జై హనుమాన్ అండి. నా పేరు గీతిక. నేను వేటు మోక్షకి రాకముందు ఎలా ఉండేదాన్ని అంటే ఎవరితో మాట్లాడేదాన్ని కాదు. చాలా సో ఏదైనా మాట్లాడితే వీళ్ళు దీంట్లో ఏదైనా నెగిటివ్ తీసుకుంటారేమో, ఏదైనా తప్పుగా అనుకుంటారేమో అన్నట్టుగా ఉండేది నా బిహేవియర్. నెక్స్ట్ ఇంట్లో నుండి అయితే బయటకు వచ్చేదాన్ని కాదండి. ఫస్ట్ థింగ్ చాలా వరకు రిజర్వ్డ్గా ఇంట్లోనే ఉంటూ ఉండేదాన్ని. అయితే నేను వేటు మోక్షకు వచ్చిన తర్వాత నాలో నేను చూసిన చేంజెస్ ఏంటంటే, ఫస్ట్ నాకు రిట్రీట్కి అటెండ్ అయిన తర్వాత హెల్త్ రిలేటెడ్ నేను కొన్ని ఛాలెంజెస్ ఫేస్ చేస్తూ ఉండేదాన్ని. సో హెల్త్ హీల్ అయింది. అండ్ నెక్స్ట్ నాకున్న బ్లాక్స్ ఒక్కొక్కటిగా క్లియర్ అయ్యాయి. నేను ఫోర్ పి చేసుకుంటూ డ్రీమ్స్ చూసుకుంటూ రెగ్యులర్గా అవి ఫోర్ పిలు రిలీజ్ చేసుకుంటూ ఉండేదాన్ని. సో నేను చూసిన చేంజ్ ఏంటంటే నా మైండ్ సెట్ చాలా చేంజ్ అయింది. సో ఏదైనా మనం చేసిందే కదా మనకు వస్తుంది అనే థాట్లోకి నేను వెళ్ళి శరణాగతిలో ఉండి నేను ఫోర్ పి చేసుకున్నప్పుడు నా చుట్టూ ఉండే ఏదైతే కండిషన్స్ అనొచ్చు అవి చేంజ్ అయినా అవ్వకపోయినా కూడా నేను నాలో చేంజెస్ చూసాను. నేను స్ట్రాంగ్ అయ్యాను. ఫస్ట్ థింగ్ నేను స్ట్రాంగ్ అయ్యాను. సో నాకు అవన్నీ చాలా చిన్నగా అనిపించేవి. సో అప్పుడు లైఫ్లో డ్రీమ్లో అయినా సరే ఏది చూపించినా ఏదైనా ఒకటి ఛాలెంజ్ ఫేస్ చేయాల్సి వచ్చినప్పుడు అది నాకు టెస్ట్ వస్తుంది, నేను దాన్ని పాస్ అవ్వాలి, అది డ్రీమ్లో అయినా లేదంటే నా లైఫ్లో అయినా అనుకునేదాన్ని. అండ్ అలానే ఫాలో అవుతున్నాను ఇప్పటికీ కూడా. ఏదొచ్చినా అది నాకు టెస్ట్, నేను అందులో నుంచి పాస్ అవ్వాలి, నేను అందులోంచి ఏం నేర్చుకుంటున్నాను అనేది చూస్తూ నేను ముందుకు వెళ్తున్నానండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే విటుమోక్షలో ఎవరైతే విటుమోక్ష టీం ఉందో వాళ్ళందరూ మేమందరం కూడా వేరే వేరే ప్లేసెస్ నుంచి వచ్చిన వాళ్ళము, డిఫరెంట్ డిఫరెంట్ మైండ్ సెట్స్తో ఉన్న వాళ్ళము. అయినా కూడా Anuma టీచింగ్స్ ద్వారా అండ్ Anuma గైడెన్స్తో మేమందరం ఒక్కటిగా నడుస్తూ ఈ సేవా మార్గంలో అందరం ఒక యూనిటీగా ముందుకు వెళ్తున్నామండి. సో ఇలా మా అందరికీ సేవ చేసే ఒక మార్గాన్ని చూపిస్తున్న అనుమకి అండ్ ఆ ప్లాట్ఫామ్ని మా అందరికీ ఇచ్చిన హనుమంతుల వారికి thank you thank you thank you so much అండి. Anuma నిజంగా మీరు మా వెనకుండి ఇంత మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మమ్మల్ని నడిపిస్తున్నారు. సో ఇలానే ఎవరైతే మీ లైఫ్లో మన ఛాలెంజెస్ ఫేస్ చేస్తూ ఉండొచ్చు, అది ఎదర్ హెల్త్ రిలేటెడ్ అవ్వచ్చు, రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు, ఇలా ఇంకా చాలామంది ఇవన్నీ మేము ఎలా క్లియర్ చేసుకొని మేము హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నాము, అలానే ఇలా చాలామంది మార్గంలోకి వచ్చి వాళ్ళ లైఫ్ని చాలా హ్యాపీగా లీడ్ చేయాలని కోరుకుంటూ thank you so much అండి. Thank you so much Hanuma, thank you so much WayToMoksha team. Thank you.